హాయ్ ఫ్రెండ్స్, కరెక్ట్ కొలతలతో బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు నేను ఇద్దరు మనుషులకి సరిపోయే బెల్లం సున్నుండలు చేస్తున్నాను ఫ్రెండ్స్. పొట్టుతో లేని మినపగుండ్లు ఉంటాయి కదా, పొట్టు లేనివి చిన్న టీ గ్లాస్ తీసుకొని 3 గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్. 3 టీ గ్లాసులు తీసుకున్నాను. పొట్టుతో ఉన్న మినపప్పు చాలా మంచిది. పొట్టుతో అలాగే తింటే, నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. ఇది ఒక గ్లాస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. పొట్టుతో లేనివి 3 గ్లాసులు తీసుకుంటే ఇది ఒక గ్లాస్ తీసుకోవాలి. కరెక్ట్గా నేను చెప్పినట్లే చేయండి. బెల్లం సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కామెంట్ బాక్స్లో కూడా నాకు చాలా బాగున్నాయని పెడతారు. చూడండి ఒకసారి కరెక్ట్గా నేను చెప్పినట్లే చేయండి. పొట్టుతో లేని మినపగుండ్లు 3 గ్లాసులు తీసుకుంటే పొట్టుతో ఉన్నవి ఒక గ్లాస్ తీసుకోవాలి. మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటారో, ఒకవేళ మీరు ఎక్కువ మందికి చేస్తే పెద్ద గ్లాస్ తీసుకుంటే ఆ పెద్ద గ్లాస్తోని నేను ఇప్పుడు చెప్పిన కొలతలే 3 గ్లాసులు పొట్టుతో లేనివి, పొట్టుతో ఉన్నవి ఒక గ్లాసు తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణాలు పెట్టి సిమ్లోనే పెట్టాలి, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సిమ్లోనే ఈ మినపగుండ్లు ఫ్రై చేయాలి. సిమ్లోనే కలుపుతూ ఉండాలి. మనం కలపకపోయినా సిమ్లో పెట్టకుండా మీడియంలో కానీ హైలో కానీ మంటని పెట్టినా కానీ అవి మాడిపోతాయి, బ్లాక్గా అయిపోతాయి. అవి మినప సున్నుండలు చేసుకోవడం కంటే మీరు అవి ఊరికే పడేయటం బెటరు. అసలు అవి తినలేని ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా చేయాలి, గుర్తుంచుకోండి. ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టి ఓపికగా చేయాలి. కానీ ఎక్కువ టైం ఏమి తీసుకోదు ఫ్రెండ్స్, ఇది ఎక్కువ టైం ఏమి ఉండదు. ఇది 5 to 8 మినిట్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది తక్కువ టైంలోనే. టోటల్గా మనకి మినప సున్నుండలు చేయడానికి 30 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్ ఇది, కష్టమేమి కాదు. చూడండి, ఫస్ట్ నేను వేసినప్పుడు ఎలా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు చిన్నగా రెడ్గా అవుతున్నాయి చూడండి. ఇలా మెరూన్ కలర్లో వచ్చిన తర్వాత వాటిని దించేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈజీగా తెలుస్తుంది కదా. ఈ పొట్టుతో లేనివి కాబట్టి ఈజీగా మనకి మెరూన్ కలర్లో వచ్చింది అన్నది తెలుస్తుంది ఫ్రెండ్స్. బ్లాక్గా అవ్వద్దు ఇవి, వెంటనే తీసేయాలి. బ్లాక్గా అయితే మాడిపోయినట్లు అవి సున్నుండలు చేయటానికి పనికిరావు ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి.
ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇవి తీసుకొని పొట్టుతో ఉన్న మినపప్పు ఉంది కదా, ఒక గ్లాస్ అది కూడా తీసుకున్నాను కదా, అది కూడా సేమ్ ఇలాగే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి రెడ్గా ఎలా కనిపిస్తుందో. ఇవి కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకుందాము. ఇవి కూడా మినపగుండ్లే తీసుకున్నాను ఫ్రెండ్స్, మినపపప్పు కాదు ఇది, మినపగుండ్లు. ఇది కూడా 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, సిమ్లో పెట్టాలి. వైట్గా ఉన్నాయి అయితే మనకి మెరూన్ కలర్ వచ్చిందని క్లియర్గా తెలుస్తుంది. ఈ బ్లాక్గా ఉన్నాయి తెలియదు కదా ఫ్రెండ్స్. మనకి ఇవి ఫ్రై అయ్యాయని ఎలా తెలియాలంటే చూడండి, ఇది కింద వేసి మినపప్పు తీసుకొని కింద వేసి వేలుతో చిన్నగా నొక్కితే చూడండి మెరూన్ కలర్లో కనిపిస్తుంది మీకు. చూడండి, అదే బ్లాక్గా అయితే అది పనికిరాదు ఫ్రెండ్స్, మెరూన్ కలర్లో కనిపిస్తుంది. ఈజీగా తెలుస్తుంది కదా మీకు వేరియేషను. ఇలా అయినప్పుడు అవి దించేసుకోవాలి. ఈ రెండు ఫ్రై చేసిన రెండు మినపగుండ్లని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలకి ఇవి అలవాటు చేయండి ఫ్రెండ్స్. చాలామంది లేస్ ప్యాకెట్స్, ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, స్నాక్స్గా లేస్ ప్యాకెట్స్, కురుకురేలు, చిప్స్ ఏవేంటో ఇస్తున్నారు. మనం ఏది అలవాటు చేస్తే పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది. ఎస్పెషల్లీ అమ్మాయిలకైతే ఇది చాలా అవసరం ఈ ఫుడ్. ఇలాంటి సున్నుండలు, మినప సున్నుండలు, నువ్వులుండలు, ఇంకా మనకి పల్లి ఉండలని ఉంటాయి కదా, అవి కూడా చాలా మంచిది పిల్లలకి. పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా నడుము నొప్పి రాదు. ముఖ్యమైనది ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. టీ స్పూను షుగర్ వేస్తాం కదా, టీ స్పూను ఉంటుంది కదా, దాంతో బియ్యం 1.5 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు 1.5 స్పూన్ తీసుకున్నాను, మీరు 1.5 స్పూన్ తీసుకోవాలి. అది తీసుకొని మిక్సీ పట్టాలి.
ఆ బియ్యంని ఎందుకు వేసాను అంటే ఇప్పుడు నేను అందులో మనం తిన్నప్పుడు మినప సున్నుండలు నోటికి నాలుకకి చుట్టుకుపోతాయి ఫ్రెండ్స్. అలా చుట్టుకుపోకుండా పొడి పొడిగా మంచిగా ఉండాలంటే ఒక 2 స్పూన్స్ మనం అందులో వేసుకుంటే బియ్యం అనేది అలా కాకుండా ఉంటుంది. బాగుంటాయి, టేస్ట్ కూడా తేడా ఉంటుంది ఫ్రెండ్స్ బియ్యం వేస్తే. చూడండి ఇప్పుడు బెల్లం చూడండి చాకుతో ఇలా అంటే లేయర్లు లేయర్లుగా వస్తుంది. ఇప్పుడు అమ్మే బెల్లం గట్టిగా ఉండి పగలగొట్టి అలా చేస్తున్నారు కదా, పగలగొడితే మనకి మిక్సీలో అది సరిగ్గా గ్రైండ్ అవ్వదు ఫ్రెండ్స్, చాలా టైం కూడా అవుతుంది. అలా కాకుండా మనం ఇలా నైఫ్ తీసుకొని లేయర్లు లేయర్లుగా తీస్తే అది పౌడర్ టైప్లో వస్తుంది. చూసారు కదా పౌడర్లో ఎలా ఉందో మీకే కనిపిస్తుంది కదా. మనం ఆల్రెడీ టీ గ్లాస్తో మినపగుండ్లు తీసుకున్నాం కదా, అదే టీ గ్లాస్తో నేను ఇప్పుడు 3 గ్లాసెస్ బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ తక్కువ కావాలి, స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే 2 గ్లాసెస్ వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 4 గ్లాసెస్ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే మేము తినే స్వీట్కి 3 గ్లాసెస్ బెల్లం వేసాను ఫ్రెండ్స్. సేమ్ అదే గ్లాస్తో కొలతలు తీసుకోవాలి. మనం ఏవైతే మినపగుండు తీసుకున్నామో మొత్తం కొలతలన్నీ అదే గ్లాస్తో తీసుకోవాలి. బియ్యం మినపగుండ్లు 2 గ్రైండ్ చేశాను కదా, ఇప్పుడు అందులోనే బెల్లం కూడా వేయాలి ఫ్రెండ్స్. బెల్లం వేసి మిక్సీ పెడితే చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత బెల్లం వేసి చూడండి ఎలా ఉందో. బెల్లం కూడా ఈజీగా 1 మినిట్లో మనకి గ్రైండ్ అయిపోతుంది చక్కగా. ఎంత బాగుంది చూడండి ఒకసారి. తర్వాత నెయ్యి, మినప సున్నుండల్లోకి నెయ్యి వేసి మనం లడ్డూల్లా తయారు చేయాలి కదా. ఆ నెయ్యిని ఇప్పుడు కరగబెడుతున్నాను. ఇది ఇంట్లోనే నేను చేసిన నెయ్యి ఫ్రెండ్స్. ఆల్రెడీ వెన్న తీసి నెయ్యి ఎలా చేయాలో మీకు వీడియో కూడా పెట్టాను. నేను ఎప్పుడూ నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తాను. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనకి healthy food అండ్ మన హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన టిప్స్ ఇప్పుడు మినప సున్నుండలు చేసేటప్పుడు చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. టేస్టీగా ఉన్న సున్నుండలు ఉంటాయి. చూడండి, ఈ నెయ్యిని కూడా పూర్తిగా కరగనియొద్దు ఫ్రెండ్స్. ఆ వేడికి మిగతాది కూడా కరిగిపోతుంది. కొద్దిగా కరిగితే సరిపోతుంది, మరి మొత్తం కరగనివ్వద్దు. చూడండి, కొంచెం కరిగిన తర్వాత అలా దించేసుకోవాలి. చూడండి బెల్లం ఎక్కడా కనబడట్లేదు మనకి. చూడండి ఎలా పౌడర్లా అయిపోయిందో. మనం చాకుతో ఎప్పుడైనా పౌడర్లాగా కావాలి అని అనుకుంటే అలాగే బెల్లం తురుముకోవాలి ఫ్రెండ్స్, చాకుతోనే తురుముకోవాలి. లేయర్ లేయర్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం కరగబెట్టిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేయచ్చు. ఎందుకంటే ఇది పిల్లలకి స్నాక్స్గా ఇవ్వాలనుకుంటున్నాం కాదు కాబట్టి, మనం పిల్లలకి ఇచ్చే ఫుడ్ కాబట్టి నెయ్యి ఎక్కువ తిన్నా పిల్లలకి మంచిదే. కాబట్టి పిల్లల కోసం చేసేది ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే పిల్లలకి అంత మంచిది. అంటే లడ్డూలాగా ఉండలు కట్టేంతే వేయండి. వేయమన్నాను కదా అని చెప్పి మరీ ఎక్కువ జారుగా అయ్యేలా వేయకండి. కరెక్ట్గా ఆ బెల్లము అండ్ మనం వేసిన నెయ్యి అన్నీ కరెక్ట్గా కలిసేలా కలపాలి. ఒక్కటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ సున్నుండల్లో పంచదార సున్నుండలైనా బెల్లం సున్నుండలైనా ఇందులో మీరు యాలకుల పొడి వేయొద్దు. యాలకుల పొడి వేస్తే అసలు టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది, అసలు వేయరు ఇందులో, గుర్తుంచుకోండి. యాలకులు అన్నవి ఇందులో యాడ్ చేయరు. బాగా మిక్స్ చేసిన తర్వాత లడ్డూలాగా చుట్టుకోవటం ఫ్రెండ్స్, అంతే. ఈజీగా 30 మినిట్స్లో అయిపోయే ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ హెల్దీ ఫుడ్ని పిల్లలకి పెడితే పిల్లలు అసలు కడుపు నొప్పి, కాలు నొప్పి ఇవన్నీ ఎందుకంటారు ఫ్రెండ్స్. హెల్దీగా వాళ్ళు ఉన్నారంటే పిల్లలు స్టడీలో కూడా ముందుంటారు, మంచి వాళ్ళ మైండ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు బ్లాక్ కలర్లో ఉన్నాయి కూడా అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి, కొద్ది కొద్దిగా బ్లాక్ కనిపిస్తుంది. ఎందుకంటే మనం పొట్టుతో ఉన్న మినపప్పు కూడా వేసాం కదా, సో అందుకే కొద్ది కొద్దిగా అక్కడక్కడ బ్లాక్గా కనిపిస్తుంది. చూడండి, కొద్దిగా బ్లాక్గా ఉంది కదా, లైట్గా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే ఇంకా అస్సలు వదలకుండా తింటారండి పిల్లలు. ఒక్కసారి చేసి పెట్టండి. మనం ఏది అలవాటు చేస్తామో పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుందండి నాకు తెలిసి. మనం లేస్ ప్యాకెట్స్ అవి అలవాటు చేస్తే పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది. మనం చిన్నప్పటి నుంచి ఇలాంటివి healthy food అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం తినాలి, మనం తింటే మనల్ని చూసి పిల్లలు తింటారు healthy food. మనం తినకుండా వాళ్ళని తినమని చెప్తే అది తినరు కదా ఫ్రెండ్స్. లేడీస్లో కూడా ఈ మధ్య చాలామందికి సిజేరియన్ చేసిన వాళ్ళకి నడుము నొప్పని, ఏజ్ అయిపోయిన తర్వాత, మెనోపాజ్ తర్వాత ఎముకలు పెళుసుగా అయిపోవటం, పెయిన్స్ రావటం జరుగుతుంది కదా. అలాంటివి కూడా ఈ మినప సున్నుండలు డైలీ ఒకటి తినండి ఫ్రెండ్స్. డైలీ ఒకటి తింటే లేడీస్కి చాలా బలం ఇది.
ఇప్పుడు టోటల్గా నాకు నేను చేసిన పౌడర్ నేను తీసుకున్న కొలతలతో 15 మినపసున్నుండలు అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, 15 అయ్యాయి. ఇవి ఇద్దరు మనుషులకే సరిపోయేవి. పిల్లలకి రోజుకి 2 ఇవ్వచ్చు ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు అయితే రోజుకి 1 తినాలి, ఎందుకంటే నెయ్యి అవన్నీ ఉన్నాయి కదా. లావుగా ఉన్న వాళ్ళైతే రోజుకి 1 సరిపోతుంది. ఈజీ ప్రాసెస్తో. Thank you friends, thank you very much.